హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా హెల్దీ అండ్ టేస్టీ మినప barfi ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. పిల్లలైతే రోజు ఒక్క barfi తిన్నా సరే చాలా బలంగా ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ barfi కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోండి. శుభ్రం చేసుకున్న మినపగుళ్ళను తీసుకోండి. వీటిని ముందుగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ వీటిని డ్రైగా రోస్ట్ చేసుకోండి. ఈ మినపగుళ్ళు ఒక 50% అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకోండి. అచ్చం మినపగుళ్ళతో చేసుకుంటే ఆ టేస్ట్ రాదనమాట. కొంచెమైనా పెసరపప్పు యాడ్ చేస్తే ఈ barfi చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒక కప్పు మినపగుళ్ళు అయితే హాఫ్ కప్పు పొట్టు లేని పెసరపప్పు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రెండింటినైతే ముందుగానే శుభ్రం చేసుకునే తీసుకున్నానండి నేను. ఇలా ఇవన్నీ డ్రైగా రోస్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసి పూర్తిగా చల్లార్చుకోండి. ఇవి చల్లారేలోపు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2 కప్పుల బెల్లం తీసుకోండి. బెల్లం 2 కప్పులు తీసుకుంటే ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. బెల్లం ప్లేస్లో మీరు కావాలంటే పంచదార అయినా తీసుకోవచ్చు. పంచదార అయితే అంత హెల్దీ కాదు కాబట్టి నేను బెల్లం వాడుతున్నాను. ఇలా బెల్లం అంతా వాటర్ లెవెల్లో కరిగిపోయిన తర్వాత ఒక మరుగు వచ్చేంత వరకు బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా నురగ ఫామ్ అవుతూ ఒక్క ఉడుకు వస్తే చాలు బెల్లం అంతా చిక్కబడిపోతుంది. పాకమేమీ రానవసరం లేదు, కానీ ఇలా బెల్లం చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇందులో ఒక 3 స్పూన్లు దాకా నెయ్యి వేసుకోండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టిన నెయ్యి వేసాను కాబట్టి ఇలా గడ్డలాగా ఉంది. వేడిగా ఉన్న పాకంలో వేసుకోవటం వల్ల నెయ్యి త్వరగా కరిగిపోతుంది. ఇక పాకం కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి మినపగుళ్ళు కూడా చక్కగా చల్లారిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న మినపగుళ్ళు పెసరపప్పు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు, జస్ట్ లైట్గా పలుకులుగా ఉంటే సరిపోతుంది. అక్కడక్కడ రవ్వలు రవ్వలుగా అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి బెల్లం వాటర్ కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న పౌడర్ని మొత్తాన్ని వేసుకొని ఈ బెల్లం వాటర్లో ఈ పౌడర్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోండి. బెల్లం వాటర్ వేడిగా ఉన్నప్పుడు పౌడర్ వేసుకుంటే ఉండలు కట్టేస్తాయి. సో అందుకని బెల్లం వాటర్ని అండ్ మినపగుళ్ళని చల్లారేంత వరకు చల్లార్చుకుని తర్వాత గ్రైండ్ చేసుకొని బెల్లం వాటర్లో వేసి కలుపుకోండి. అప్పుడు మనకి ఎక్కడ ఉండలు కట్టకుండా చక్కగా మొత్తం బాగా కలుస్తాయి. ఇలా బెల్లం వాటర్లో ఈ పౌడర్ అంతా మొత్తం బాగా కలిసిన తర్వాత దీన్ని మరలా స్టవ్ మీద పెట్టేసి దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
మధ్య మధ్యలో కలుపుతూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగు పట్టేస్తుంది. సో సిమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది కాస్త ఉడకటం మొదలుపెట్టిన తర్వాత ఇందులో ఒక కప్పు పాలు వేసుకోండి. మినపగుళ్ళు మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు వేసుకొని పాలు కూడా ఇందులో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పాలు ముందుగానే వేసుకుంటే విరిగిపోతాయి, బెల్లం కాబట్టి మనం తీసుకుంది. సో ఈ పౌడర్ వేసి రెండు బాగా కలిసిన తర్వాత పాలు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు పాలు విరగకుండా ఉంటాయి. చక్కగా స్వీట్ కూడా మనకి barfi కూడా టేస్టీగా వచ్చేస్తుంది. ఇలా ఇవన్నీ మొత్తం బాగా కలిసిన తర్వాత ఇదంతా ఇలా పూర్తిగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉడికించుకోండి. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చూసారు కదా, ఇదంతా చాలా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అర స్పూన్ యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు, మరలా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇక ఇదంతా నెయ్యి కాస్త మనకి బయటికి రిలీజ్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇక ఈ స్వీట్లోని నెయ్యి అంతా బయటకు వచ్చేసి కొంచెం స్వీట్ అంతా దగ్గరగా అయిపోయి మనకి ఉండలు కట్టుకోవటానికైనా లేదా బర్ఫీలాగా ఒక ప్లేట్లో పరుచుకోవటానికైనా వీలైనంత కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఫైనల్గా మనకైతే barfi రెడీ అయిపోయింది. చక్కగా దగ్గరగా అయిపోయింది బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లారిన తర్వాత చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్స్లోకి కొంచెం కొంచెంగా స్వీట్ని వేసుకుంటూ రౌండ్ రౌండ్గా చిన్న చిన్న స్వీట్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. లేదా మీరు బాగా చల్లారిన తర్వాత ఒక రోల్లో వేసి, ఒక పేపర్లో వేసి, బటర్ పేపర్లో స్వీట్ అంతా రోల్ చేసుకొని, రోల్ చేసుకున్న స్వీట్ని ముక్కల కింద కట్ చేసుకున్నా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. నేనైతే మొదట ఇలా చిన్న చిన్న బౌల్స్లో వేసి చక్కగా వీటిని ప్రెస్ చేసి కాస్త చల్లారిన తర్వాత మరొక ప్లేట్లోకి టర్న్ చేసుకున్నాను. తర్వాత మిగిలిన కాస్త స్వీట్ని ఒక బటర్ పేపర్లో వేసి రోల్ చేసుకొని పీసెస్ కింద కట్ చేసుకున్నాను. చక్కగా వచ్చాయి చూడండి పీసెస్ అన్నీ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంది స్వీట్ కూడా. ఇది ఒక్కసారి చేసి పెట్టుకుంటే 4 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకు చాలా బలం కూడా. అప్పుడప్పుడు ఇలా స్వీట్ చేసి పెట్టారంటే కొంతమంది పిల్లలు సున్నుండలు తినరు, అలాంటి వాళ్లకు ఇలా మినపప్పుతో barfi చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా మెల్ట్ అయిపోతుంది. ఈ స్వీట్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.